సభకు నమస్కారం. ఈరోజు ఎమ్మిగనూరు అసెంబ్లీ నియోజకవర్గ ఈ విస్తృత స్థాయి సమావేశం చూస్తూ ఉంటే నిజంగా ఈ సమావేశం స్టార్ట్ అయ్యి టూ అవర్స్ పైన అయింది. కానీ వచ్చిన కార్యకర్తలు అందరూ కూడా ఎంత చక్కగా ఇక్కడి నుంచి కట్టు కదలకుండా కూర్చొని, అంటే ఇక్కడ ఎర్రకోట కేశవరెడ్డి గారి నాయకత్వం కనిపిస్తూ ఉంది. చెన్నకేశవరెడ్డి గారి మీద మీకున్న అభిమానం అయితేనేమి, మీకున్న గౌరవం అయితేనేమి నిజంగా ఇక్కడ ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాను. చాలా సంతోషంగా ఉంది. మరి ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాజకీయ దురంధరుడు ఎర్రకోట చెన్నకేశవరెడ్డి గారికి, కర్నూలు పార్లమెంట్ ఇన్ఛార్జి శ్రీమతి బుట్టా రేణుక గారికి, మరి మన అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి ఇన్ఛార్జి యువకుడు అతి చిన్న వయసుడు రాజీవ్ రెడ్డి గారికి, జగనన్న గారికి, ఇంకా ఇక్కడికి విచ్చేసిన ముఖ్యమైన నాయకులకు, పార్టీని భుజాల మీద కాపాడుతూ ఉన్న కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి పార్టీ అంటే ఒకరి సొత్తు కాదు, నాయకులు కాదు, కార్యకర్తలది. నిజమైన కార్యకర్తలే పార్టీకి ప్రాణబిందువులు అని చెప్పని జగనన్న గారు ఈరోజు పార్టీని గ్రామ స్థాయి నుంచి కూడా పటిష్టం చేయాలన్న ఉద్దేశంతో గ్రామ కమిటీలను ఏర్పాటు చేయాలని, ఈ గ్రామ కమిటీలలో ప్రతి ఒక్కరికి ప్రతి వర్గానికి కూడా ఉండాలని చెప్పని మహిళలకైతేనేమి, ఎస్సీలకైతేనేమి, బీసీలకైతేనేమి, సోషల్ మీడియా కానీ ఇట్లా ప్రతి ఒక్క వర్గాన్ని కూడా గ్రామ కమిటీలలో చేరుస్తూ గ్రామ స్థాయి నుంచి పటిష్టంగా పార్టీని సంస్థాగతంగా విలువ చేస్తూ ఈరోజు వారికి అందరికి కూడా మరి కార్య ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా ఐడెంటిటీ కార్డుని ఇస్తూ, మరి ఈ ఐడెంటిటీ కార్డు ఎట్లాంటిది అంటే మనకు ఒక ఆధార్ కార్డు లాగా మన వైఎస్ఆర్సీపీ ఐడెంటిటీ కార్డు ఉంటుంది అని చెప్పని జగనన్న గారు చెప్పినారు. రేపొద్దున వచ్చేది ఖచ్చితంగా జగనన్న ప్రభుత్వమే. మన ప్రభుత్వంలో కార్యకర్తలకు ఎటువంటి స్థాయిలో ఉంచుతాను అనేది ఈ ఐడెంటిటీ కార్డు ద్వారా జగనన్న చెప్తా ఉన్నారు. రేపొద్దున మన గవర్నమెంట్లో ఈ కార్యకర్తలకు, పార్టీ కోసం కష్టపడిన ప్రతి కార్యకర్తకు కూడా గుర్తింపు ఉంటుంది. వీళ్ళకి ఎటువంటి అవకాశం రావాలన్నా పార్టీ ప్రభుత్వంలో కానీ, పార్టీగతంగా కానీ, గ్రామ స్థాయిలో కానీ ఈ ఐడెంటిటీ కార్డు ద్వారానే మన ఒక్కరికి కూడా నిరూపితమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గ్రామ కమిటీలలో చేరి మన వైఎస్ఆర్సీపీ పార్టీని పటిష్టం చేయాలని చెప్పని అందరినీ కోరుకుంటున్నాను. మరి బుట్టా రేణుక గారి గురించి చెప్పాలంటే తను రాజకీయాల్లోకి రెండు వేల పద్నాలుగులో కొత్తగా రాజకీయ రంగ ప్రవేశం చేసినారు. ఆ రోజు ఎంపీగా ఉండి కర్నూలు అసెంబ్లీలోని ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా తన ముద్రను వేసుకున్నారు. ప్రతి నియోజకవర్గంలో కూడా ఎంపీ ఫండ్స్తో ప్రతి నియోజకవర్గాన్ని అభివృద్ధిలో నడిపించినారు. అటువంటి బుట్టా రేణుక గారికి మళ్ళీ మన జగనన్న గారు మళ్ళీ మన కర్నూలు పార్లమెంట్ అభ్యర్థిగా అవకాశం ఇవ్వడం కూడా చాలా సంతోషము. మరి మన కాన్స్టిట్యున్సీ నుంచి కూడా ఆమెను అత్యధిక మెజారిటీని ఇచ్చి పార్లమెంటుకు పంపేలాగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని చెప్పని కోరుకుంటున్నాను. మరి ఎర్రకోట కేశవరెడ్డి అన్న గారి గురించి అన్న లెగసీని కంటిన్యూ చేస్తూ ఈరోజు జగనన్న మళ్ళా వాళ్ళ మనవడికి రాజీవ్ రెడ్డికి ఈరోజు అవకాశం ఇవ్వడము నిజంగా ప్రతి ఒక్కరి అభిలాష, ఆకాంక్ష, ఆ ఆశాకిరణాన్ని మనందరం కూడా మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిపించుకొని అతి పిన్న వయస్కుడుగా అసెంబ్లీలో అడుగుపెట్టిన యువ నేతగా రాజీవ్ రెడ్డిని చూడాలని చెప్పని అందరినీ కోరుకుంటున్నాను. మరి ఈరోజు నాకు ఈ అవకాశాన్ని ఇచ్చి మీ అందరితో కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది. అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడు మాజీ పార్లమెంట్ సభ్యురాలు, పార్లమెంట్ సమన్వయకర్త అయినటువంటి మన శ్రీమతి.